శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. అందరికీ నమస్కారం. చాలామంది మొన్న పెట్టిన వీడియోలో చూసి కామెంట్స్ రూపంలో స్వామి మాకు కొన్ని కొన్ని కలుగుతూ ఉన్నాయన్నమాట, అంటే కొన్ని కొన్ని స్వప్నాలు వచ్చినప్పుడు అలాంటి స్వప్నాలు దేనికి సంకేతం అని అడుగుతున్నారు. అవి ఏంటివి అనేది మనం కూడా తెలుసుకుందాం. స్వప్నశాస్త్రంలో చూసుకుంటే కనుక అక్షరము, అదేవిధంగా అక్షతలు, అదేవిధంగా ఆసనము, ఈ మూడు స్వప్నంలో కనపడితే ఏమవుతుంది, ఇది బాగా గమనించాలన్నమాట. ఆసనము అంటే సహజంగా ఎక్కడన్నా జపం చేసుకున్నా ఏదైనా సరే శవాసనం, అమ్మవారు చూసుకుంటే కనుక మరి అఘోరాలు శవాసనం అంట మనం ఆసనాలు వేసుకుంటుంటాం. ఆసనంకి చాలా ప్రాధాన్యత ఉంది. అయితే ఆసనం అనేది సహజంగా మనకు ఎవరైనా ఆసనం కనుక కొనిచ్చినట్టు ఇస్తే దానికి సంబంధించింది ఏం వెతకాలి అంటే ఏం తెలుస్తుందంటే నూతన వాహనము, వాహనం అనేది మన ఆసనం అన్నమాట. వృషభ వాహనము, అదేవిధంగా సింహాసనము, ఈ విధంగా ఉంటుంది. కనుక ఎవరైనా మనకి ఆసనం కనుక మనకి స్వప్నంలో ఎవరైనా ఆసనాన్ని మనం ఎవరికన్నా ఇస్తూ ఉన్నా, లేదంటే మనకెవరైనా ఆసనం ఇస్తూ ఉంటే ధన సమృద్ధిగా సంపాదన పెరుగుతుంది. అదేవిధంగా ఆసనం అనేది ఏంటిది అనేది చాలామందికి తెలియచ్చు, కానీ చెప్పడం మన ముఖ్యం కాబట్టి ఒక జపం చేసేటప్పుడు, ఒక హోమం చేసేటప్పుడు, ఒక వ్రతం చేసేటప్పుడు పీటలు వేసుకుంటాం. ఒక జపం చేసేటప్పుడు, ఒక హోమం చేసేటప్పుడు ఖచ్చితంగా ఒక్కొక్కరు ఒక్కొక్క ఆసనం వాడతారనమాట. కొంతమంది జింక చర్మం ఆసనంగా వేసుకుంటారు, కొంతమంది పులి చర్మాన్ని ఆసనంగా వేసుకుంటారు. ఎందుకయ్యా అంటే మనం చేసిన జపశక్తి ఫలితం అంతా కూడా ఆ యొక్క ఆసనంలో ఉండి మనల్ని ప్రతి నిత్యము కూడా తరింపచేస్తూ ఉంటుంది. కనుక మనకు ఎవరైనా ఆసనం కనుక దానంగా కానీ బహుమతిగా కానీ ఇస్తే మనం ఏదైతే జపం కానీ ఏదైతే పుణ్యం కానీ ఏదైతే చేస్తామో అదంతా కూడా ఖచ్చితంగా మనకి సంప్రాప్తిస్తుంది అని అర్థం అన్నమాట. కనుక ఆసనం అనేది స్వప్నంలో వస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా కొంతమంది కామెంట్స్ రూపంలో అక్షరం అంటే స్వామి కొంతమంది ఏదో మంత్రాలు చదువుతున్నట్టు మంత్రాలు కల్లో బీజాక్షరాలు కనపడడం జరుగుతుంది, దానికి ఏంటి సంకేతం అని అడిగారు. కనుక గ్రంథంలో ఏముందో దాన్ని మనం వివరంగా తెలుసుకుందాం. గురువుల ద్వారా లేదంటే ఎవరైనా ద్వారా కానీ మనం ఆ అక్షరాన్ని మనం చూస్తే కనుక అక్షర సిద్ధి కలుగుతుంది. అక్షర అక్షరానికి అంత ప్రాధాన్యత ఉందా అంటే ఖచ్చితంగా సనాతన ధర్మపరంగా చూసుకుంటే అక్షర జ్ఞానం చాలా ఉంది. అక్షరం దాన్ని చూసుకుంటే కనుక మరి మాతృకాన్యాసం అంటారు.
మాతృకాన్యాసం మన శరీరం శుద్ధి అవ్వటానికి సంస్కృతంలో పెద్దలు, ఋషులు, మునులు, గురువులు అందరూ తెలియజేసింది ఏంటంటే భూతశుద్ధిన్యాసం అనేది ఒకటి తెలియజేశారు. ఆ భూతశుద్ధిన్యాసంలో షట్చక్రాలని శుద్ధి చేసేది ఏకైక యొక్క శుభాన్ని ఫలితాన్ని ఇచ్చేది ఒకటే ఒకటి, అది అక్షరము. అదే మంత్రశాస్త్రం అవ్వచ్చు, మంత్రం అవ్వచ్చు, అదేవిధంగా మరి అక్షరము అంటారనమాట. ఈ విధంగా అక్షరం చూసుకుంటే అం నుంచి క్షం వరకు ఇలా మరి దీన్నంతా కూడా మాతృకాన్యాసం అంటారు. ఈ మాతృకాన్యాసాన్ని ఖచ్చితంగా అందరూ ఆచరిస్తూ ఉంటారు. అయితే దీనికి దానికి సంబంధం ఏంటండి అంటే, ఎవరికైతే అక్షరాలు రాస్తున్నట్టు కల్లో కనపడితే గనక వారు చేసిన పూజ కానీ, జపం కానీ, హోమం కానీ ఏదైనా సరే తొందరలో మంచి శుభ ఫలితాన్ని ప్రసాదిస్తుంది అని అర్థం అన్నమాట. అదేవిధంగా కొంతమంది గురూపదేశం తీసుకొని చాలా లక్షల లక్షలు జపం చేస్తారు కదా, వాళ్ళకి ఆ మంత్రం సిద్ధి కలుగుతుంది అని అర్థం అన్నమాట. అంటే వాళ్ళు కనుక అలా స్వప్నంలో కనపడిన తర్వాత నుంచి చాలామంది ఏం చేస్తున్నారంటే యంత్రాలు వేయడం, యంత్రం ఇవ్వటం అన్నీ చేస్తుంటారు. అయితే వాళ్ళకి స్వప్నంలో కనుక అక్షర రూపంలో కనపడితే అప్పటి నుంచి వాళ్ళు తర్వాత అనంతరం ఒక చిన్న రాగి యంత్రం మీద బీజాక్షరాలు లిఖించి యంత్రంగా ఇస్తే గాలి కానీ భూత ప్రేత పిశాచాలన్నీ కూడా దూరం అయిపోతాయనే సంకేతం అన్నమాట. అంటే ప్రతి దానిలో కూడా మనం ఖచ్చితంగా గమనించాలి. మంత్రపరంగా ఏదైనా సరే మనకి సుస్వరంగా ఎంతో శ్రద్ధగా మనం మంత్రాన్ని వింటున్నట్టు స్వప్నంలో కనగంటే, అక్షరం కనపడుతున్నట్టు కల్లో కంటే చాలా మంచి ఫలితం ఉంటుంది. అక్షరం అనేది అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అదేవిధంగా అక్షతలు మనకి ఏదైనా సరే ఒక యజ్ఞం కానీ, పూజ కానీ, పెళ్ళి కానీ, వ్రతం కానీ, గృహప్రవేశం కానీ ఏది జరగాలన్నా అక్షత ఖచ్చితంగా చేస్తారు. అక్షతలతోనే ఆశీర్వదిస్తారనమాట. చాలామంది అక్షంతలు అంటారు, కానీ అక్షతలు అనాలి. మనకి ఎప్పుడు కూడా క్షతము అంటే అయిపోయేది, కానీ అక్షతము అంటే ఎప్పటికీ అవ్వనిది అని అనమాట అర్థం. కనుక ఈ అక్షతలతో ఎవరైతే తరంబ్రాలు పోసుకున్నట్టు కల్లో కంటే కనుక చాలామంది సుబ్రహ్మణ్య ఉపాసన చేయడం కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చుట్టూ ప్రదక్షిణాలు చేయడం కానీ, పెళ్ళి కాని వాళ్ళు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయడం ఇలాంటి చేసినప్పుడు అక్షతలతో అక్షతలు తన మీద అక్షతలు వేసినట్టు కలగంటే కనుక వాళ్ళ ఇంట్లో శుభ కార్యక్రమం జరుగుతుంది. అంటే వీరు ఏదైతే వివాహం అనుకుంటే వివాహం, అదేవిధంగా సంతానపరంగా అనుకుంటే సంతానం, గృహపరంగా అనుకొని గృహపరంగా చేస్తే గృహము అంటే అక్షతలు అన్నిటికీ ఉపయోగిస్తారు కనుక వీరికి అన్నిట్లో కూడా విజయం సాధిస్తారు. తొందరలో మంచి శుభ కార్యక్రమం చేసుకుంటారు. అంటే ఒకరు అడిగారనమాట కామెంట్లో, ఏమండి మా అత్తగారు మాకు అక్షతలు వేసినట్టు కల వచ్చిందండి అని. కాబట్టి ఇది అందరికీ ఉపయోగపడుతుంది అని మనస్ఫూర్తిగా భావించి ఈ వీడియో చేయడం జరిగింది కనుక అందరికీ నచ్చితే లైక్ చేయండి.